శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం నలభై ఒకటవ శ్లోకం. ఉద్భవ క్షోభనో దేవః శ్రీగర్భః పరమేశ్వరః కరణం కారణం కర్త వికర్త గహనో గుహః. ఉద్భవః ప్రపంచ సృష్టికి ఉపాదానమైనవాడు, క్షోభనః సృష్టి కాలమందు కల్లోలము కలిగించువాడు, దేవ క్రీడించువాడు, శ్రీగర్భ సకల ఐశ్వర్యములు తనయందే గలవాడు, పరమేశ్వర ఉత్కృష్టమైనవాడు, కరణం జగదుత్పత్తికి సాధనము అయినవాడు, కారణం జగత్తునకు కారణమైనవాడు, కర్త సమస్త కార్యములకు కర్త అయినవాడు, వికర్త విచిత్రమైన ప్రపంచమును రచించినవాడు, గహనః గ్రహించ శక్యము గానివాడు, గుహ వ్యక్తము కానివాడు, కప్పబడినవాడు. ఈ శ్లోకాన్ని సింహరాశి పుబ్బా నక్షత్రం ఒకటో పాదం వారు ప్రతినిత్యం కనీసం నూట ఎనిమిది సార్లు భక్తితో జపించిన, పారాయణ చేసిన సమస్త దోషాలు తొలగి అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు.